Hi friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత సీనియర్ విభాగం గిత్తలు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, ఉంప్రమాన్ గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలు. రెడ్డిపల్లి గ్రామం, కలుసుపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో జరగనున్న సీనియర్ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత బోడిది నల్లమల టైగర్. శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి తిరునాళ్ళ సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి పుష్పరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. బోడిది నల్లమల టైగర్.